శక్తి.
లలితా సహస్రనామ పారాయణం చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో నలభై నాలుగో శుక్రవారం శ్రీ వాగు వీరాంజనేయ లలితా పారాయణ బృందం వారిచే లలితా సహస్రనామ పారాయణం శ్రీమాన్ దివి లక్ష్మీనారాయణ ఆచార్యులు వారి పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వారం ప్రసాద ఉభయదాతలు చీదెళ్ల ప్రసన్నాంజనేయులు, పద్మావతి దంపతులను వేద ఆశీర్వచనంతో సత్కరించారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు వేముల శ్రీనివాసరావు, సామా వెంకట సత్యనారాయణ, కుప్పం వెంకటేశ్వరరావు, వేముల వెంకటరమణయ్య కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాభై రెండు వారాల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రతి శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందని, ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ విరివిగా పాల్గొని అమ్మవారి కృపాకటాక్షాలు తీర్థప్రసాదాలను స్వీకరించవలసిందిగా కోరుచున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
కన్యకాంబ జై జై, కన్యకాంబ జై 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 దుర్గా, జై జై హనుమా, జై హనుమా, జై జై హనుమాన్. రామ జై జై రామ, జై జై హనుమాన్, జై వాసవి, జై వాసవి, జై పట్టాభిరామ, పట్టాభిరామ, పట్టాభిరామ. కనక శ్రీ కనక దుర్గవే, జై జై దుర్గా, కాపాడమ్మా రామవరాననే. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
శ్రీరంగాధామేశ్వరి కాశీభూత సమస్త దేవంతాం లోకైక దీపం శ్రీమన్మందకటాక్ష బ్రహ్మేంద్ర బృందావన విహారాయ తాండవ స్వరవాసే సర్వలోకైకనాథాయ ఆంజనేయాయ మంగళం. జయ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ మాతకు జయ. బోలో పవన సుత వీర హనుమానికి పుష్పోస్తాభ్యాం ప్రతిగృహ్ణామి. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనాధృతాం పురీం తస్మై బ్రహ్మణ బ్రహ్మాయ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయేనైవైనం ప్రణయతి. బ్రాహ్మణ ఆయుషేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. యావదేర్వై దేవతాస్తాः సర్వా వేదవిది బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాత్. నా శ్రీరంగీకీర్తయే దేవా ఏవ దేవతాః ప్రీణాది. పర్యాభ్యానందరాజాయ సర్వస్థోమోతిరాత్రవత్తౌ మహద్భవతి. సర్వస్యాభ్యై సర్వస్య దివ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమానిత్యనిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మరుతయేన శతమేన వేద శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. మనుర్ది మహాది పారో భవ సర్వార్థ సంసిద్ధో భవ.
దీర్ఘసుమంగళీ భవ, అరుంధతీ పతివ్రతా భవ, ఇంద్రాణీ సుభగా భవ, సత్యా ఏతా ఆశిషస్సంతు, సమస్త సన్మంగళాని భవంతు.
వం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. భర్త మహాశైలకు విజ్ఞప్తి, మన చిట్టినగర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానమునందు యాభై రెండు శుక్రవారములు అమ్మవారి యొక్క లలితా సహస్రనామ పారాయణ, భజనము, కోలాట మండలి ఇవన్నీ జరపడానికి ఆలయ కమిటీ వారు నిర్ణయం చేశారు. ప్రతి శుక్రవారం కూడా మన వాగు వీరాంజనేయ స్వామి లలితా పారాయణ మండలి వేముల రాజ్యలక్ష్మి అట్లాగే వేముల బిందు వీరి యొక్క ఆధ్వర్యంలో అమ్మవారి యొక్క లలితా పారాయణ, కోలాటము, భజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. కావున ప్రతి వారము కూడా ఒక్కొక్క ప్రసాద ఉభయదాతల ద్వారా ప్రసాద వినియోగ కార్యక్రమం జరుగుతుంది. ఈ వారం ప్రసాద ఉభయదాతలైనటువంటి వారు చీదళ్ల ప్రసన్నాంజనేయులు గారు, ధర్మపత్ని పద్మావతి గారు, వీరి యొక్క ఆశీస్సులు, అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉండాలని చెప్పేసి వారి చక్కని వేద ఆశీర్వచన కార్యక్రమం రేపు హనుమత్ జయంతి పూర్వకంగా ఈ రోజునే హనుమత్ జయంతిని కార్యక్రమాన్ని హనుమాన్ చాలీసా పారాయణతో కార్యక్రమాన్ని ఎంతో దిగ్జయంగా మహిళా మండలందరూ కూడా నిర్వర్తించారు. చక్కగా వారికి వారి కుటుంబ సభ్యులకి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలను ఆంజనేయ స్వామి ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.